Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియచెప్పుకొనుచున్నాను. కీర్తనల గ్రంథం నూట నలభై రెండవ అధ్యాయం రెండవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనకు బాధ కలిగినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, సమస్యలలో చిక్కుకున్నప్పుడు మనం ఎంతో మందికి చెబుతాము కదా, నేను ఈ కష్టంలో ఉన్నాను, ఈ బాధలో ఉన్నాను, ఈ సమస్య చేత పట్టబడి ఉన్నాను, ఏమి చెయ్యాలి, ఎలా వీటి నుండి విడుదల పొందాలని మనుషులను ఆశ్రయించే వారిమిగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఎరిగిన నువ్వు ప్రతి పరిస్థితిలో ఆయననే ఆశ్రయించే స్థితిలో ఉండాలి. దేవుని సహాయాన్ని అడగాలి. ఎందుకంటే మనుషులకు సాధ్యం కానిది మన దేవునికి సాధ్యం. ఆయన మన జీవితంలో ఎంతటి కార్యాన్నైనా చేయుటకు సమర్థుడు. ఈనాడు చాలామంది దేవుని శక్తిని, ఆయన గొప్పతనాన్ని తెలుసుకోలేక మనుషుల వైపే చూస్తూ వారి మీదనే ఆధారపడుతూ సమస్యలన్నీ చెప్పుకొని అవి తీరక ఇంకా అనేకమైన బాధలలో చిక్కుకున్న వారు ఎంతోమంది ఉన్నారండి. ఆనాడు దావీదు మహారాజు తన మామయ్యైన సౌలు చేతిలో నుండి తప్పించుకోవడానికి ప్రాణభయంతో గుహలో దాగుకున్నాడు. చాలా కష్టంలో ఉన్నాడు. ఇబ్బందిలో ఉండి దేవునికి ఈ రీతిగా ప్రార్థించినాడు. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టి తిని, ఎలుగెత్తి యెహోవాను బ్రతిమాలు కొనుచున్నాను. బహువినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిలో తెలియచెప్పుకొనుచున్నాను అని అంటున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు బాధలో ఉన్నప్పుడు తన్ను తాను తగ్గించుకుని బహు వినయముతో మొరపెట్టాడు. మామూలుగా మొరపెట్టలేదండి. ఎలుగెత్తి అంటే ఎంత స్వరమైతే ఉందో అంత స్వరంతో కన్నీటితో మొరపెట్టినాడు. దేవునిని బ్రతిమిలాడినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు గారికి దేవుడు తప్ప వేరొక ఆశ్రయమేదీ కనబడలేదు. ఆయన నెరిగిన వారు, తనకు సహాయం చేసేవారు ఏ ఒక్కరూ కూడా లేరట. కృంగిపోయిన స్థితిలో ఏ దిక్కు లేక దేవునినే దిక్కుగా చేసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత భారంతో మొరపెట్టినాడు కాబట్టే దేవుని యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నాడండి దావీదు గారు.
ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దావీదు వలె అన్ని సమయాలలో ప్రతి పరిస్థితిలో దేవునికి మొరపెట్టాలి. ప్రియులారా, ప్రార్థన అనగా పరలోకంలో ఉన్న దేవునితో మాట్లాడడం. ఈనాడు ఆ గొప్ప దేవుడు మన ప్రార్థన వింటున్నాడంటే అది ఎంతో గొప్ప విషయం కదా. ఆయన స్థితి ఎక్కడా, మన స్థితి ఎక్కడా? ఎన్నికలేని వారము, దిక్కులేని వారము, నశించిపోతున్న మనల్ని ఆ దేవుడు స్నేహితుడని పిలుస్తున్నాడండి. ఈనాడు మనం మన తల్లిదండ్రులతో, భర్తతో, భార్యతో, పిల్లలతో చెప్పుకోలేని ఎన్నో విషయాలను స్నేహితులతో చెప్పుకుంటాము కదా. వారు సహాయం చెయ్యకపోయినా పదే పదే వారితోనే చెప్పుకొని వారిని విసిగిస్తూ ఉంటాము. ఏదైనా అక్కర కొరతలున్నాయంటే మాటి మాటికి వారిని అడుగుతూనే ఉంటాము, సిగ్గుమాలి అడుగుతాము కదా. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు ఆ దేవుడు మనల్ని స్నేహితులని పిలుస్తుంటే మరి మనము దేవునితో ఎంతో అన్యోన్య సంబంధం కలిగి నిత్యము సహవాసం చేస్తే ఎంత ఆశీర్వాదము కదండి మనకు. మనుషులమేమైనా మనం అడిగితే నా వద్ద ఏమీ లేదు, నేను ఇవ్వలేను అని అంటారు. కానీ మన దేవుడు అలా అనేవాడు కాదండి. ఆయన వద్ద అన్నీ సమృద్ధిగా ఉంటాయి. ఈ సమయాన ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ బాధేమిటి, నీ అక్కరేమిటి? నీ పగవారిని బట్టి భయపడుతున్నావా? నీ స్వంత వారే నీకు హాని కలిగించాలని ప్రయత్నిస్తున్నారా? ఈనాడు నిన్ను ఆదుకోవడానికి, నీకు సహాయం చెయ్యడానికి ఏ ఒక్కరూ లేరని బాధపడుతున్నావా? అనారోగ్యం నిన్ను కృంగదీస్తుందా? కుటుంబంలో కొరతలు అక్కరలు తీరక బాధపడుతున్నావా? ఆత్మీయంగా బలహీన స్థితిలో పడిపోయి ఉన్నావా? నిత్యము దేవునికిష్టమైన కార్యాలు చేస్తూ ఆయనకిష్టులుగా బ్రతకాలని ఆశ కలిగి ఉన్నావా? కష్టకాలంలో శ్రమల చేత కృంగిపోతున్నావా? ఈనాడు నీకు కలిగిన బాధలను కష్టాలను తీర్చేవారు ఏ ఒక్కరూ లేరని కన్నీరు కారుస్తున్నావా? ఆర్థికపరమైన ఇబ్బందుల, కుటుంబ సమస్యలు నిన్ను వేధిస్తున్నాయా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ బాధ ఏదైనా, నీ కష్టం ఎలాంటిదైనా నీకు సహాయం చేయడానికి నీ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మనము కూడా ప్రతి పరిస్థితి కొరకు ఎలుగెత్తి మొరపెడదాము. రోదనము చేస్తూ కన్నీళ్లతో భారంతో మనల్ని మనం తగ్గించుకొని ఆ దేవునిని బ్రతిమిలాడుదామండి. మన కుటుంబ పరిస్థితుల కొరకు, మన పిల్లల భవిష్యత్తు కొరకు, మన తల్లిదండ్రుల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించుదామా? ఆనాడు హన్న కుమారుడు కావాలని అన్నం నీరు నిద్ర మానేసి తన కుటుంబ సభ్యులకు దూరంగా దేవుని సన్నిధిలో చేరి మనోదుఖము కలిగినదై మొరపెట్టిందండి. శ్రేష్టమైన కుమారుణ్ణి పొందుకుందండి హన్నా.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయము నుండి దేనిని గురించి చింతించకుండా, ఏ విషయం గురించి బాధపడకుండా ప్రతి పరిస్థితి కొరకు ప్రార్థించుదాము. మనల్ని మనం తగ్గించుకుని బహు వినయముతో ఆకాశమందున్న దేవునికి మొరపెడదాము, బ్రతిమిలాడుదామండి ఆయనను. మన ప్రతి బాధను, మన కష్టాన్ని, మన శ్రమను, మన భయాలన్నిటినీ దేవునికే చెబుదామా? ఆయన సహాయాన్ని అడుగుదామా? బహు వినయముగా ఆయన సన్నిధిని చేరి మనం మొరపెట్టినట్లయితే, మన బాధలను ఆ దేవునికి తెలియజేసినట్లయితే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, విరిగి నలిగిన మనసును ఆ దేవుడు ఎప్పుడూ నిర్లక్ష్యం చెయ్యడండి, అలక్ష్యం చెయ్యడు. కాబట్టి నీ కన్నీటిని చూస్తున్నాడు, నీ భారమైన హృదయాన్ని చూస్తున్నాడు. తప్పకుండా నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. నీ హృదయంలో నిత్యమైన సంతోషాన్ని నింపుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడు విన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు దేవా. ఈనాడు మాకు కలిగిన శ్రమల గురించి, మా బాధల గురించి, మా కష్టాల గురించి మీ సన్నిధిలో చేరి మొరపెట్టినప్పుడు, మీకు తెలియజేసినప్పుడు, బహు వినయము కలిగి మిమ్మల్ని బ్రతిమిలాడినప్పుడు మాకు సహాయం చేసే దేవుడోగా, మా మొరలను ఆలకించే దేవుడోగా, పరలోకం నుండి గొప్ప జవాబును అందించే దేవుడోగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రతి సమస్య కొరకు మీకు మొరపెట్టే భారమైన హృదయాన్ని మాకు దయచేయండి ప్రభువా. కన్నీటితో ప్రార్థనలో పోరాడే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఆనాడు హన్నా కుమారుడు కొరకు మీ సన్నిధిలో అన్నము, నిద్ర, నీరు బంజేసి ఎంతో మొరపెట్టింది కాబట్టే మీ యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకుంది దేవా. అయ్యా, ఈనాడు మేము కూడా మాకు కలిగిన ప్రతి పరిస్థితి గురించి మీ సన్నిధిలో సాగిలపడి మీకు మొరపెట్టే వారిమిగా, మీకు ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు తగ్గింపు జీవితం నాలో మాలో లేదని మీ పాదముల వద్ద ఒప్పుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము కూడా దావీదు మహారాజు వలె తగ్గింపు కలిగి మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. దావీదు గారైతే అంతటి మహారాజు యుండి కూడా తన్ను తాను తగ్గించుకున్నాడు దేవా. సంపూర్ణంగా మీ మీదనే ఆధారపడ్డాడు దేవా. మీ వైపే చూశాడు కాబట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నాడు. ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మిమ్మునే ఆశ్రయిస్తున్నాము దేవా, మిమ్మునే దిక్కుగా చేసుకుంటున్నాం తండ్రి. మీ మీదనే ఆధారపడుతుండగా మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి దేవా. మా కన్నిటిని మీరు తొడవండి దేవా. మీరే మాకు తోడయుండి మమ్మను బలపరచమని, మాకు సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండండి దేవా, సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలందరినీ క్రమక్రమంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుతున్న ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. అప్పుల భారాల నుండి విడిపించండి దేవా. నీ బిడ్డలైన వారికి గొప్ప సంతోషం దయచేయండి ప్రభువా. అయ్యా, ఈనాడు ఏ కారణాన్ని బట్టి, ఏ సమస్యను బట్టి బిడ్డలు అప్పులలో చిక్కుకున్నారో అట్టి వాటి నుండి సంపూర్ణంగా మీరే వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈ దినమున వివాహ సంబంధం కోసం వెతుకుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. చక్కటి సంబంధం కుదిరి బిడ్డలకు ఘనంగా వివాహం జరిగేలాగిన సహాయం చేయండి అయ్యా. వివాహ విషయంలో బిడ్డలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఎవరిని ఆశ్రయించకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా మీరే వారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, భార్యాభర్తల బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలం వారికి దయచేయండి ప్రవ్వా. వారి సంతోషం సంపూర్ణం చెయ్యండి. అలాగే గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. ఈ దినమున ఎందరైతే సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధి రోగాలతోటి, అస్వస్థతతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరే ముట్టి బాగు చేయండి దేవా. స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో అలాగే ప్రవ్వా, ఈ సమయాన గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుతున్న ప్రియుల పక్షమున మీరే న్యాయం జరిగించండి దేవా. మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి శ్రమ, బాధ, దిగులు సమస్తం మీకు తెలుసు కాబట్టి మీరే బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున బిడ్డలు ఎలాంటి పనులు చేసినా, ఏ ప్రయత్నం చేసినా మీరే వారికి అత్యధికమైన విజయమును, సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇతర చేతి కష్టాన్ని దీవించండి దేవా. బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యం చెయ్యండి దేవా. అయ్యా, నష్టాల గుండా వెళ్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అత్యధికంగా మీరే వారిని అభివృద్ధి పరచండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు రకరకాల సమస్యలతోటి, శ్రమలతోటి, నిందలు, అవమానాలను బట్టి ఎంతో కన్నీరు కార్చేవారిగా ఉంటున్నారు. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి నింద, అవమానం నుండి, శ్రమ నుండి, బాధ నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. మీరెవరికి గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మా సహవాసాన్ని మీరు దీవించి అభివృద్ధి పరచమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.